The role which Constitution plays, I expect and I request.
బాపట్ల జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు జరుగుతున్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ ఉమామహేశ్వర్తో కలిసి జెండా వందనం స్వీకరించారు. జాతీయ పతాక ఆవిష్కరించి జిల్లా ప్రగతి గురించి కలెక్టర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా వివిధ రంగాలకు చెందిన శకటాలను ప్రదర్శించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, ఎస్పీ ఉమామహేశ్వర్, జేసీ భావన, ఏఎస్పీ రామాంజనేయులు, ఆర్డీఓ గ్లోరియా, వివిధ జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
Day celebrations. Today the parade commander SP Moinuddin has requested. రహదారులు, విద్యుత్ నివాస ప్రాంతాలకు గణనీయమైన నష్టం. తుఫాను సమయంలో Bapatla and the fourth contingent command is led by handler కు మధ్య ఉన్నటువంటి నమ్మకానికి అంకురార్పణ. శిక్షణలో పెరిగిన ఆ అనుబంధమే నేరస్థలంలో ప్రాణాల రక్షణగా మారుతుంది. హ్యాండ్లర్లు ఇచ్చేటువంటి
బాపట్ల జిల్లా పాలనాధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సూర్యకాంతిని విద్యుత్ శక్తిగా.
అందరికీ నమస్కారం. 77వ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ఈ వేడుకలలో పాల్గొనడానికి విచ్చేసిన స్వాతంత్ర సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన పవిత్ర రాజ్యాంగం పునాదిగా సమున్నతమైన సుదృఢమైన ప్రజాస్వామ్య సౌధాన్ని మనం నిర్మించుకున్నాం. రాజ్యాంగం కల్పించిన హక్కుల.